సుమారు 10 రోజులు కావస్తా ఉంది. గౌరవ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ రిలీజ్ చేసి 10 రోజులు కావస్తున్న షెడ్యూల్ అంటే ఆ క్షణమే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండి ఆ క్షణం నుండే వస్తుందని చెప్పి paper, electronic media, print media ద్వారా ప్రచారం చేసిళ్ళు. ఇక్కడ కూడా కొన్నిటికి సున్నం వేసిళ్ళు. మీద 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 ఆ విజువల్స్ కూడా చూడండి మీరు, మీద మీద వేసిళ్ళు. వీటిపై తక్షణమే బొమ్మనపల్లి కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని మరియు ఎలక్షన్ కమిషన్ కోరుతున్నాను. ఎన్నికల కోడ్ వేసి ఎన్నికల కమిషన్ వారు, ఇదే అధికార పార్టీ వారు స్థానిక సంస్థల ఎలక్షన్లు జరపాలని చెప్పి జీవో ఇచ్చిన నాటి నుండి, షెడ్యూల్ ఇచ్చిన నాటి నుండి తెలంగాణ ప్రభుత్వం, గౌరవ ఎలక్షన్ కమిషన్ ఈ క్షణం నుండే ఎన్నికల షెడ్యూల్ అమల్లోకి వస్తుందని చెప్పి షెడ్యూల్ ప్రకటించింది. షెడ్యూల్ ప్రకటించినాక ఇప్పటికి దాదాపు 10 రోజులు కావస్తా ఉన్నది. ఈ 10 రోజులలో కూడా చిగురుమామిడి మండలం, బొమ్మనపల్లి, కరీంనగర్ జిల్లా ఎన్నికలకు నిబంధనలు ఉల్లంఘించి ఇక్కడ అధికారులు ప్రభుత్వానికి తొత్తుగా, ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తొత్తుగా వ్యవహరించి ఇంత మంచిగా ఒక పంచాయత్ కార్యదర్శి గారు, ఒక పంచాయత్ కార్యదర్శి గారికి ఇగో ఇంత మంచి అక్షరాలతోటి పెద్దగా ఇట్లాంటి ఊళ్ళో 100 100 ఉన్నాయి, 100 ఉన్నాయి. ఇది కనబడతలేదా? ఇది ఎన్నికల నిబంధన కాదా? ఉల్లంఘిస్తలేడా? ఒక ప్రభుత్వ అధికారి ఉండి చీఫ్ ఎలక్షన్ కమిషన్ పరిధిలో కోడ్ వచ్చిందంటే ఎన్నికల అధికారి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కలెక్టర్ గారు, సహాయక కోఆర్డినేటర్గా ఉండేది మండల ఎంపీడీఓ గారు, చిగురుమామిడి మండల ఎంపీడీఓ గారు. ఇక్కడ బొమ్మనపల్లిలో ఉన్నటువంటి మీ పంచాయతీ కార్యదర్శి గారు ఎలా బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్నాడో ఒకసారి మీరు చూడండి. ఏ ప్రభుత్వాలు ఉన్నా ఎలక్షన్ కోడ్ వరకే ఇవి ప్రచారం చేసుకోవాలనేది కనీస అవగాహన లేకుండా ప్రజల సొమ్ముతో, పన్నులు కట్టే సొమ్ముతో పబ్లిక్ సర్వెంట్కు జీతాలు ఇస్తున్నారు మీ ఎంపీడీఓ గారికి, ఇక్కడ ఉన్న పంచాయతీ కార్యదర్శికి. మేము దీన్ని ఏమనాలి? పూసినా కానీ మీద మీద అక్షరాలు గుర్తులు పూసేటట్టుగా జెండా గద్దెలకు మాత్రం ఇంకా కలర్ వేయలేదు, ఇక్కడ వేయలేదు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఎందుకు తొత్తుగా ఉంటున్నారు? ఇక్కడ పంచాయతీ అధికారి ఈ ప్రజాప్రతినిధులకు కానీ పార్టీ నాయకులకు ఎందుకు తొత్తుగా ఉంటున్నారు? ప్రచారం చేసుకోవచ్చు, చేసుకోనండి, కానీ ఎన్నికలకు లోబడి చేసుకోవాలి. ఎన్నికల నియమ నిబంధనలు ఉల్లంఘించరాదు. ఉల్లంఘిస్తే మేము కంప్లైంట్ చేస్తే అధికారిపై చర్యలు ఏ విధంగా ఉంటాయో మరి ఒకసారి మసులుకోవాలి. దీన్ని వెంటనే బొమ్మనపల్లి గ్రామంలో వివిధ రోడ్లకు విచ్చలవిడిగా రాసిర్రు, పర్వాలేదు, రాసుకోనండి, ప్రచారం చేసుకోనండి. ఎన్నికల నియమావళిని పాటించాలా వద్దా? దీనికి మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాము. తక్షణమే చర్యలు చేపట్టాలి. వీటిని పూర్తి స్థాయిలో పెయింట్ తోటి పూర్తి స్థాయిలో దీన్ని నిర్మూలించాలి. లేదంటే కలెక్టర్కు కంప్లైంట్ చేసి తప్పకుండా చర్యలు తీసుకోవాలని ఈ అధికారిని హెచ్చరిస్తా ఉన్నాం. మరియు ఈ గ్రామంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన వెంటనే సంబంధిత పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి అధికారులు కానీ సిబ్బంది కానీ ప్రభుత్వం చేతనే ఎలక్షన్ కమిషన్ రూపం చేతనే ఇప్పుడు బాస్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది ఇక్కడ. ఇప్పుడు పెయింట్ను తెప్పించి కనబడకుండా ఏ పార్టీలను అతీతం కాకుండా ఎలక్షన్ కమిషన్ అంటే చాలా నీతి నిజాయితీతో పనిచేస్తుందని ప్రజలకు విశ్వాసం. ఆ విశ్వాసాన్ని ఇటువంటి చిల్లర అధికారులు తొత్తుగా వ్యవహరించి చేస్తున్నారు. మా గ్రామ పంచాయతీ పరిధిలో పారిశుద్ధ్య సిబ్బంది ఆరుగురు సిబ్బంది ఉంటారు. ఎక్కడనైనా జెండాలకు పూర్తి స్థాయిలో కలర్ వేయలేదు, పూర్తి స్థాయిలో వివిధ పార్టీల ఆనవాళ్ళు తీసేయలేదు. ఇగో ఇందుకు ఉదాహరణ సాక్ష్యం ఇదే. ఒక ఎలక్షన్ కమిషన్ అంటే భయం లేకుండా ఈ యొక్క అధికారి వ్యవహరిస్తున్నాడు. ఇతనిపై ఎంపీడీఓ గారు చర్యలు తీసుకోకుంటే కలెక్టర్కి వెంబడే కంప్లైంట్ చేస్తారు. ఇప్పటికి 10 రోజులు అవుతుంది. ఇలా సాయంత్రం వరకు ఇది కనుక మలిపియకుంటే రేపు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసి తీరుతామని హెచ్చరిస్తూ ఉన్నాను. ఇది దయచేసి అధికారులు ఎలక్షన్ కమిషన్కు లోబడి వారి గౌరవం కాపాడుకోవాలి, వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవాలి తప్ప ఎవరికో తొత్తులు వ్యవహరించొద్దని కోరుతున్నాను. జై భీమ్, జై తెలంగాణ.